ప్రభుత్వ పాఠశాలలో మూడో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కు సర్వం సిద్ధమైంది. ఉప ముఖ్యమంత్రి pawan kalyan Palnadu జిల్లా చిలకలూరుపేటలోని శ్రీ శారదా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులతో మాట్లాడతారు. పిల్లలు రాసిన పరీక్ష పేపర్లు, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుతో పాటు విద్యార్థుల ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ కార్డులను మెగా పేటీఎంలో తల్లి తండ్రులకు అందిస్తారు. పవన్ పర్యటన నేపథ్యంలో కూటమి నాయకులు, జన సైనికులు భారీ ఏర్పాట్లు చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం Palnadu జిల్లా నుంచి మా కరస్పాండెంట్ శ్రీను లైవ్ లోకి అందిస్తారు. శ్రీను, చెప్పండి, ఇక Palnadu జిల్లాలో deputy cm pawan kalyan ఇప్పుడు మీటింగ్ అయితే హాజరు కానున్నట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి? మెగా పేరెంట్
మనం చూస్తున్నట్లయితే Palnadu జిల్లా చిలకలూరిపేట పట్టణంలో భారీగా అయితే జన సైనికులు, కూటమి నాయకులు ఇక్కడికి చేరుకొని pawan kalyan అయితే స్వాగతం పలికారు. ఈ శారదా జేసీ హై స్కూల్ అయితే ఈ రోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అయితే ఈ రోజు pawan kalyan హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో జన సైనికులు దారి పొడవుతనైతే కూడా ఆ పేరేచర్ల నుంచి కూడా ఇక్కడ వరకు భారీగా అయితే ఆయన కాన్వాయ్ వెంబడి వెంటబడుకుంటా బైకులు ర్యాలీతో అయితే భారీ సంద్రోహం ఏర్పడింది. ఇక్కడ గజమాలతో pawan kalyan అయితే ఇక్కడికి స్వాగతం పలికారు. ఆ మహిళలు కూడా మహిళలు కూడా భారీ ఎత్తున చేరుకున్నారు. ఎన్డీఏ కూటమి నాయకులు కావచ్చు, ప్రత్యేకంగా ఏంటంటే మహిళలు మహిళలు అయితే pawan kalyan కి స్వాగతం పలికే ఆ పనిలో అయితే భారీగా చేరుకున్నారు. శ్రావణి, మనం చూసుకున్నట్లయితే విజువల్స్ లో చూసుకున్నట్లయితే Palnadu జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి janasena కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆ వయసుతో సంబంధం లేకుండా కూడా ఇక్కడికైతే భారీగా తరలి వచ్చారు. శ్రావణి.
శ్రీను, ఇక డిప్యూటీ సీఎంతో పాటు ఎవరెవరు పాల్గొనే అవకాశం ఉంది?
ఎస్ శ్రావణి, ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమారు, ఇక ప్రభుత్వ అధికారులు అయితే ఇక్కడికి ఆల్రెడీ చేరుకున్నారు స్కూల్లోకి. మనం విజువల్ చూస్తున్నట్లయితే ఆల్రెడీ సీఎం గా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఆల్రెడీ ఆ స్కూల్ వద్దకి చేరుకునే క్రమంలో ఉన్నారు. ప్రస్తుతం మనం చిలకలూరిపేట పట్టణంలో ఉన్నటువంటి మెయిన్ సెంటర్ లోనే ఉన్నాము. ఇక్కడ ఆ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులు ప్రతి ఒక్కరు పాల్గొనే అవకాశం ఉంది. శ్రావణి.
మరి pawan kalyan పర్యటన నేపథ్యంలో అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఎస్ శ్రావణి, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా అయితే భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశామని అయితే జిల్లా ఎస్పీ కృష్ణారావు అయితే మనతో తెలిపారు. ఇంకా ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ప్రతి చోట కూడా పోలీస్ పికెటింగ్ నిర్వహిస్తున్నారు. ఆ అనుమానాస్పదంగా ఉన్న ఏరియాలో అయితే పోలీస్ సిబ్బందిని కూడా ఎక్కువగా నియమించారు. అక్కడ ఆ ప్రతి చోట అంటే గుమికూడిన అంటే కొంత ఆ ఈ మధ్య జరిగినటువంటి మావోయిస్టుల ఎన్కౌంటర్ లో భాగంగా అంటే కొంచెం ఆ అలర్ట్ చేస్తున్నారు. ఆ ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, అంటే ఇది కొంచెం Palnadu అంటే ఆ ఫ్యాక్షన్ కి కొద్దిగా దగ్గరగా ఉంటుంది. అలా దాని నేపథ్యంలో కూడా పోలీసులు అయితే పకడ్బందీగా అంటే ఇంత ముందు తీసుకునే సెక్యూరిటీ కాడికి ఇంకా ఒక మూడు అంచెలు ఎక్కువగా తీసుకుంటున్నారు. శ్రావణ్.
Right Srinu, thanks for the updates. Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.